వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. హనుమకొండ జిల్లా కాజిపేట మండలం రాంపూర్ గ్రామానికి చెందిన మునగాల పోచయ్య మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారి యొక్క భూమి సర్వే నంబర్ మూడు వందల ముప్పై తొమ్మిది బై ఏడును మహబూబాబాద్ మాజీ శాసనసభ్యులు బానోతు శంకర్ నాయక్ అక్రమంగా ఆక్రమించుకొని నిర్మాణం చేపడుతున్న సందర్భంలో భూమి యజమాని వారి కుటుంబ సభ్యులు స్థలంలో.
నాన్న పేరు మీద ఉండగా కబ్జా. మా నాన్న పేరు వచ్చేసి మునియాల పోషయ్య. మా గ్రామం రాంపూరు, ధర్మసాగర్ మండలం, హనుమకొండ జిల్లా. మేము మా కులం చెందింది మాదిగ. మా నాన్న పేరు మీద ఇరవై గుంటల భూమి అలడి చేసి గవర్నమెంట్ ఇందిరమ్మ బాపతి అప్పుడు, ఇందిరమ్మ ప్రభుత్వం అప్పుడు మా నాన్న పేరు మీద ఇరవై గుంటల భూమి ఇస్తే అప్పటి నుండి మా నాన్న దున్నుకొని బతికిండు. ఈ మధ్యలో శంకర్ నాయక్ అని మైబాద్ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మాజీ ఈయన వచ్చి భూమి కబ్జా చేసి మాది ఆక్రమించుకొని మమ్మల్ని బెదిరించి పోలీసులతో బెదిరిస్తాండు, రౌడీలతో బెదిరిస్తాండు. మేము ఆయన వలన మేము సావాలని, మేమైతే మాకు న్యాయం చేయాలని మేము ఏ ఎక్కడికైనా చెప్పుకో దిక్కున్న కాడికని మమ్మల్ని బెదిరించి మీరు ఏమైనా సావుర్రా బతుకుర్రా బూతు మాటలు ఇష్టమున్న మాటలు మాట్లాడి మమ్మలను అది చేస్తుండు.
బూతు మాటలన్నీ తిడతాండ్రు. మాట్లాడి బూతు మాటలు ఆడోళ్ళు మొగోళ్ళు అన్నది చూస్తలేరు.
నిన్న మార్నింగ్ మార్నింగ్ నిన్న పొద్దున ఎనిమిది గంటలకు రమ్మంటే మేము ఇంటికి వెళ్ళినాము. మైబాద్ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఇంటికి రాజా హోటల్ దగ్గర ఇల్లుంది, అక్కడికి వెళ్ళినాము. మొన్న మేము నలుగురు రకం పోతే మా ఇష్టం ఉన్నట్టు బూతు మాటలు అని సెల్లులు గుంజుకొని మమ్మల్ని భయభక్తిగా చేస్తాడు. పోలీసు వాళ్ళకు చెప్పి మన ధర్మసాగర్ మండల ఏఎస్ఐ గారికి చెప్పి మమ్మల్ని ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడించి బెదిరించి, అరే మీ భూమి కాదురా ఆ సారోళ్ళది, మీరు పది రూపాయలకు ఆశపడి మీరు దానిని కత్తాలని బెదిరిస్తాను అని మా ఇష్టం ఉన్నట్టు ఏఎస్ఐ గారు కూడా మమ్మల్ని బెదిరించి మాట్లాడతాను సార్. మేము మాకు న్యాయం చేయమని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మాకు ఎలాంటిది లేదు, ఇంటికాడ మాకు ఆధారము దీని మీదనే ఉన్నది. మేము ఏ మేమైతే న్యాయం జరగకపోతే మేము మాకు ఇంటి వాళ్ళు ఇల్లాలో మేము ఆత్మహత్య చేసుకుంటామని మేము ఇక్కడ మేము మందు పోసుకొని పెట్రోల్ పోసుకొని మేము ఇక్కడనే సా
అందరం ఇక్కడనే చచ్చిపోతాము. మందు పోసుకొని పెట్రోల్ పోసుకొని మా పిల్లల తల్లులం అందరం ఇక్కడనే చచ్చిపోతాము. ఇటు పోతే శంకర్ నాయుడు బెదిరిస్తాండు, అటు పోతే ఆ పోలీసు వాళ్ళు బెదిరిస్తాండు.
పోలీసులు
మాకు తెలని దాకా నిద్రలు పోనిస్తలేరు. మా బాధ ఏంది, మా పరిస్థితి ఏంది, మీరన్న అర్థం చేసుకుంటారని మేము టీవీ నైన్కు చెప్తాను.
ఆయన ఆయనతోనే వంద మంది రౌడీ షీటర్లు ఉంటాను, మమ్మల్ని దగ్గర రాణిస్తలేరు.
ఉంటాను, మమ్మల్ని ఇంటికి రమ్మంటాళ్ళు, బెదిరిస్తాను.
ఉమ్, మాట్లాడు.
పం పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో మేము సిపి గారిని కలిసి ఎఫ్ఐఆర్ తీసుకున్న మన ఏసీబీ గారికి చెప్పిండు. ఏసీబీ గారు అక్కడికి మైబాద్కు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కూడా మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత న్యాయం చేస్తానన్నాడు, కారు కొనిస్తానన్నాడు, మీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేపిస్తానన్నాడు. ఇంతవరకు ఏది చేయలేదు. మాకు ఎలాంటి న్యాయము జరగలేదు. ఆయన ద్వారా మేము ఎలాంటి లబ్ధి పొందలేదు. మాకు న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం. వరంగల్ సిపి గారికి మీకు దండాలెత్తి మేము నమస్కరిస్తున్నాం. అయ్యా సారు, మేము మాదిగ కులం సంబంధించిన వాళ్ళము. మా భూమి అక్రమంగా తీసుకొని మమ్మలను బెదిరించి ఇంటికి రమ్మంటాడు. ఇంటికి పోగానే కుక్కలు సెల్లులు గుంజుకొని మమ్మల్ని బెదిరించి నానా బూతులు మాట్లాడుతాండు.
బూతు మాటలు తిడతాను.
ఇప్పుడు కూడా మేము మంది డబ్బా పెట్రోల్ పట్టుకోగానే వెళ్ళిపోయిండ్రు, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయిండ్రు.
పట్టుకుంటా అంటే సత్తా జావున్లు అనుకుంటా వెళ్ళిపోయింది.
మా ఖాళీ స్థలంలో మీరు ఏం చేసుకుంటారు చేసుకోపోలే అని కార్లెక్కి వెళ్ళిపోయిండ్రు.
చేసుకోని అని కార్లు ఎక్కిళ్ళు పట్టించుకోకుండానే వెళ్ళిపోతాను.
దయచేసి దండం పెడతా రేవంత్ గారు, రేవంత్ సారు, మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు, నాయన మాకు మాకు సహాయం చేయమని.
మేము ఇంకేం చేయాలి మరి? మా భూమి మాకు కావాలి, మాకు న్యాయం చేయాలి అని అంటాను.
మరి టీఆర్ఎస్ ప్రభుత్వం గిట్లా ఆగం చేస్తుంది. వాళ్ళు మమ్మలను ఇంత అన్యాయంగా తీసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని సావాలని చూస్తాను. అయ్యా సీఎం గారు, మాకు సహాయం చేయమని మేము కోరుతున్నాం తండ్రి.